రాయదుర్గం కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సెట్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు ఒక సెట్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్కి. ఎందుకంటే ఈరోజు గతంలో రెండుసార్లు పోటీ చేసినాము. ఈరోజు రాయదుర్గం ప్రజలు ఈరోజు ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గతంలో రెండు పార్టీలు 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి, మన తాలూకాకి డెవలప్మెంట్స్, బడుగు బలహీన వర్గాలకు మరియు అన్ని విధాలుగా సహకరించక ఈరోజు కష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి సందేశంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది పథకాలని ఈరోజు అమలు చేసింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తూ, దాంతోపాటు ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉపాధి, యువకులకు ఉపాధి కూడా దొరుకుతుందనే కాన్సెప్ట్తో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి, కుటుంబంలో ఒక మహిళకు కనీసం నెలకు 8,330 రూపాయల ప్రకారంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అదే 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు, అలాగే రైతులకు 2 లక్షల రుణమాఫీ, వికలాంగులకు 6,000 రూపాయల పింఛను, ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రతి మనిషికి ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉంది. రోజుల్లో రాయదుర్గం నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ఈరోజు మీకు తెలియజేస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.